హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Manasa. Welcome back to Janu's multi blog అండి. ఈరోజు ఈ తొట్టిలో మొక్కలు చాలా అయిపోయి గులాబీ మొక్క పువ్వులు పూయట్లేదు, చిగురు కూడా రావట్లేదండి. అందుకని నేను ఈరోజు ఇందులో ఉన్న చామంతి మొక్కల పువ్వులన్నీ ఎండిపోయాయి. వాటిని తీసేసి కట్ చేసేస్తే మళ్ళీ గులాబీ చెట్టు ఇగురొచ్చి పువ్వులు వస్తాయండి. అందుకని నేను ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేయాలని అనుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నిటిని తీసేస్తేనే ఆ చెట్టుకు బలం ఎక్కువగా వచ్చి గులాబీ చెట్టు ఇగురు వచ్చి పూత పూస్తుందండి. ఈ చెట్టు పువ్వులు పూయడం స్టార్ట్ చేసిన నుంచి చామంతి మొక్క ఇంకా గులాబీ చెట్టు అసలు పువ్వు కూడా రావట్లేదు, చిగురు కూడా రావట్లేదండి. అందుకనే నేను వీటన్నిటిని ఇరిసేస్తున్నా. ఇవన్నీ ఎండిపోయినాయి పువ్వులు. ఇంతకుముందు వీడియోలో ఎంత బాగా పూసినాయి కదా ఇవి అన్నీ. ఇంకా నేను ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ ఇరిసేసాను. ఈ కొమ్మలన్నీ తీసేస్తే మళ్ళీ కొత్తగా ఉన్న చిగురు దగ్గర కూడా ఒక చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వస్తాయి. ఇలా ఇరిసేసిన మొక్కలన్నిటినీ నేను కంపోస్ట్లో వేస్తాను. మళ్ళీ ఇది నాకు ఎరువు తయారైపోతుంది. అందుకని నేను ఇదంతా క్లీన్ చేసేసుకుంటున్నా. ఒకే తొట్టిలో 3 మొక్కలంటే దానికి ఇంకా బలం అస్సలు సరిపోవట్లేదు. నేను ఎంత పోషకాలు ఇచ్చినా కానీ ఆ గులాబీ మొక్క మాత్రం పువ్వులు పూయడం లేదండి. ఇంకా అలాగే ఉండిపోయింది, ఎన్ని కొమ్మలతో ఉందో అలాగే ఉండిపోయింది. ఈ చేమంతి మొక్క ఇగురు స్టార్ట్ అయిన నుంచి ఇంకా గులాబీ మొక్క డల్ అయిపోయింది. అందుకనే చేమంతి ఫ్లవర్లు అన్నీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఈ మొక్కను పూర్తిగా తీసేస్తున్నా. అంటే పూర్తిగా కాదు, ఓన్లీ కొమ్మలు తీసేస్తున్నా. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఇది చిగుర్లు కొత్తగా వచ్చేసి చాలా బుషిగా తయారైపోతుంది. ఇప్పుడు అక్కడక్కడ ఉన్న కొన్ని కొన్ని చిగుర్లు మొగ్గలు ఉన్న వాటిని వదిలిపెడుతున్నా, మిగతా అంతా తీసేస్తున్నా. చూడండి, పూర్తిగా తీసేస్తున్నా. ఇంకా కొన్ని మంచి ఫ్లవర్స్ ఉన్న వాటిని అయితే ఉంచేస్తున్నా. ఇలా పూర్తిగా తీసేస్తేనే మొక్కకి మంచి బలం వస్తుంది.
అలా ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి చూడండి, పచ్చగా, కానీ వడలిపోయాయి అన్నీ. అలా తుంచేయడం వల్ల ఇంకా అక్కడ అంతా నీట్గా అయిపోయింది కూడా, చాలా బాగా అయిపోయింది. చూడండి, లోపల కూడా చాలా కొమ్మలు ఎండిపోయినాయి. ఆ పువ్వుల్లా ఉన్నాయి కానీ పువ్వులు కాదు అది, తీరిపోయింది అంటారు కదా, చెట్టు తీరిపోయిపోయింది ఇప్పుడు. అందులోనే టమాటాలు అంటూ అన్నీ వచ్చేసినాయి. ఇంకా అవన్నీ కూడా తీసేస్తా. ఇంకా చెట్టుకు చూడండి, కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని ఇంకొక మొక్క ఇది, కొన్ని ఎండిపోయినాయి. అందుకనే ఎండిపోయినాయి అన్నీ తీసేసాను. చూడండి ఇప్పుడు నీట్గా ఉంది. అవి బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి వాటిని వదిలేసాను. ఇంకా ఇందులో ఉన్న ఆ టమాటా మొక్కని కూడా తీసేసి నేను వేరే కుండీలో పెట్టేసుకుంటా. అందుకనే ఆ టమాటా మొక్కను తీసేస్తున్నా. ఇది వేరే దాంట్లో పెట్టేస్తే అది మళ్ళీ కొంచెం గ్రో అవుతుంది. ఇంకా ఈ గులాబీ మొక్కకి ఉన్న ఆకులన్నీ తీసేస్తున్నా. దీని ఆకులు మొత్తం తీసేసి దీన్ని కొంచెం కొంచెం ప్రూన్ చేసేసేయాలి, కటింగ్ చేసేస్తా. ఇంకా ఆకులన్నీ తీసేసి ఇలా పూర్తిగా ఒక్క ఆకు కూడా లేకుండా తీసేసాను. ఇంకా ప్రూనర్తో ఇలా కట్ చేసుకుంటున్నా. ఎండిపోయిన కొమ్మలని కొంచెం కొంచెం చిగురులని అలా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురులు ఏమైనా వస్తాయని నేను ఇలా కట్ చేసుకుంటున్నా. వస్తుందండి, ఇలా కట్ చేస్తే ఖచ్చితంగా చిగురు వస్తాయి, కొత్త మొగ్గలు వస్తాయి. అందుకనే నేను వీటిని పూర్తిగా ఇలా మొత్తం ప్రూన్ చేశాను.
ఒక ఫోటో, నీ కూతురునేమో చదువుకున్న సర్టిఫికెట్, ఎస్ఎస్సి మెమో,
ఇంకా నేను కొన్ని
ఆధార్ కార్డు.
వేరే తీగజాతి మొక్కలు పెట్టాలనుకుంటున్నాను. అవి కూడా బీరా మొక్కలు, బీరా విత్తనాలు పెడుతున్నా, అలాగే కాకర విత్తనాలు కూడా పెడుతున్నా.
ఆధార్ కార్డు వాళ్ళ అమ్మది ఎవరు చూస్తావు?
అవి పెట్టడం చూపించట్లేను ఇప్పుడు, కాకపోతే విత్తనాలను
వీలైతే
చూపిస్తాను ఇప్పుడు.
ఆధార్ కార్డు xerox, bank account,
ఇక్కడ నేను మొక్క చుట్టూ మట్టి తవ్వుకుంటున్నాను.
card,
మొక్క చుట్టూ మట్టి బాగా గుల్లగా చేసేసుకోవాలి.
ఏ సర్టిఫికేట్ అది జాబ్దో ఐడెంటిటీ
అందులో రాళ్ళు ఏదైనా ఉంటే తీసేసేయాలి.
జిరాక్స్ తీసుకొని ఒక ఫోటో తీసుకొని పెట్టుకోండి.
మట్టి ఎప్పుడు లూజ్గా ఉండాలి.
సరే.
నేను అందులో కొంచెం కూరగాయల వేస్ట్ను కూడా వేసాను. కొన్ని ఫ్లవర్స్ ఉంటే వాటిని కూడా అందులోనే వేసాను. కంపోస్ట్ అయిపోతుంది అట్లా డైరెక్ట్ వేస్తే కూడా. నేను అరటి తొక్కలు కూడా వేస్తాను డైరెక్ట్గా. ఇలా గుల్లలుగా బాగా చేసేసుకొని, ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. దీంట్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ ఇచ్చాను. ఇది కొంచెం 1 స్పూన్ 1 స్పూన్ అంతా మొక్కలకు వేసుకుంటే చాలా బాగా చిగురులు వస్తాయి తొందరగా. ఎప్పుడు మొక్క పచ్చగా బాగుంటుందండి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. నేను ఇంకా ఏంటంటే మళ్ళీ వీటికి మజ్జిగ వాటర్ కూడా ఇస్తాను, మజ్జిగ స్ప్రే కూడా చేస్తాను, పుల్లటి మజ్జిగ. అలా ఎప్సమ్ సాల్ట్ వేసి వాటర్ వేయాలండి. వాటర్ వేస్తే చూపిస్తాను మళ్ళీ వీటి చిగురులు వచ్చాక నేను ఈ మొక్కను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.